హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మగసిరి గడ్డ అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మగసిరి గడ్డ ఏడుందో మనం అయితే పదరండి. ఫ్రెండ్స్, మేము ఎక్కడెక్కడ అడవులు ఎత్తుకోము, మా పెద్దవాళ్ళు అయితే దాన్ని ఇంటమ్మిడే చేసి పెట్టుకోనిరు. ఏంద్ర మీరు ఎతుకుతున్నారు అన్నారు. మాకు పలానా గడ్డ కావాలంటే, ఒరే మీరు ఎందుకు దేశ భాగాలు మొత్తం తిరుగుతారో, అది మేము ఇంటి దగ్గరే చేసి పెట్టున్నాం అని చెప్పినారు. అందుకైతే మేమైతే దానికోసం ఎక్కడెక్కడ తిరిగినాం ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పేదాకా. మేము ఆ తర్వాత వాళ్ళని అడగంగా అడగంగా వీడియోలో చూపించాలని అడగ అడగంగా అప్పుడైతే ఆ చెట్టు అయితే చూపించారు. చూపిస్తారండి. ఎక్కడా లేదు అది, మా ఊర్లోనే ఉండింది అది, ఎక్కడా లేదు ఆ చెట్టు అయితే. రండి రండి చూపిస్తారండి. ఇక్కడ మేము తవ్వింది ఇదే అనమాట. చూస్తున్నారు కదా ఆకు ఎలా ఉందో, ఇదనమాట. మనం అప్పుడైతే దాన్ని అయితే లోడదాము. లోడి మీకు ఎలా ఉందో ఏందైతే చూపిస్తాను. చూస్తున్నారు కదా చెట్టు అయితే ఇదేనా. ఇంకా ఇది కిందనే అలికి ఇంకా చాలా పెద్దగా పొడుగ్గా వస్తుంది. ఇది లేతది, ఇది లేత గడ్డలు అయితే ఉన్నాయి దీంట్లో. చూడండి ఎలా ఉందో చెట్టు అయితే. ఫ్రెండ్స్, మీకైతే మగసిరి గడ్డ అయితే ఇప్పుడైతే చెట్టు అయితే చూపిస్తాను. మనం అయితే లాడదారండి. నేనైతే ఇందాక కొంచెం లోడాను, ట్రై చేశాను, గడ్డ కాదని. దాన్ని లోడిన తర్వాత మళ్ళీ చెక్ చేశాను. ఒక ఆయన పిలిచి చూపించాను, ఇదేరా మగసిరి గడ్డ అన్నాడు. కావాలంటే చూడండి ఎవరైతే చూపించింది నేను
నేనే చూపించింది.
చూపించాడు కదా. ఇప్పుడు మనం దాని అయితే లోడదాము. ఇందాకైతే లోడాను, లోడ్ చూశాను. దీన్ని చూడు, దీన్ని లోడాను. ఇదైతే గడ్డ చూసారు కదా, ఇది చూసారు కదా గడ్డ అయితే ఇదే. గడ్డ అంటే గడ్డ కాదు, ఒక నీరు ఇది. ఇదో ఒక గడ్డలాగా ఉంది ఇది.
గడ్డలాగా నీరు ఉంటుంది.
చూస్తున్నారు కదా. దీన్ని ఎలా వాడాలో ఏందో మీకైతే మళ్ళీ అయితే చెప్తాను, క్లారిటీగా క్లియర్గా చెప్తాను. ఇది అటెంట్ అటు చేయకూడదు, దీన్ని ఊరబెట్టాలా ఊరబెడతాలా. చెట్టు అయితే చూడండి బాగా, చెట్టు చూసారు కదా. ఆకు చూడండి, ఆకు చూడు ఎలా ఉందో. చెట్టు ఆకుని బాగా చూడండి క్లియర్గా, మళ్ళీ కనబడలేదంట అది. ఇది ఏందబ్బా ఇంటి దగ్గర ఉందనుకుంటారేమో, మా వాళ్ళు అయితే దీన్ని ఇంటి దగ్గర పెంచున్నారు. మా పెద్దలు అయితే అడిగిన తర్వాత అయితే అప్పుడైతే చూపించారు. చూడండి బడి దగ్గర అయితే వీడియో తీస్తున్నాను కానీ పిల్లకాయల సౌండ్ అయితే వినబడుతుంది. ఇదే మగసిరి గడ్డ అనేది. మరి నేను ఎందుకైతే ఇందాక లోడాను. దో చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్, మనం ఇందాక మగసిరి గడ్డ లోడాం కదా, చూస్తున్నారు కదా గడ్డ ఎలా ఉందో. ఇది ఒక ఏరు మాదిరిగానే ఉంది ఇదే గడ్డ. ఈయన మనకి అది ఎలా వాడాలి ఏందనేది చెప్తాడు. చెప్పమా ఏమేమి చేయాలి దాన్ని?
దీన్ని ఎండబెట్టిన తర్వాత కొంచెం మేక బాగా ఎండబెట్టాలి.
దీన్ని బాగా ఎండబెట్టాలా?
ఎండబెట్టిన తర్వాత మేకపాలు తీసుకొని,
ఓహో, అంటే మన బర్రె పాలు పనికిరావు, మేకపాలే కావాలా? ఓ, మేకపాలు నాటు వైద్యానికి మంచిదిలే.
మేకపాలే కావాలి, తీసుకొని కలకండ కొంచెము 2, 3 కలిపి మిక్సింగ్ చేసి ఒక గిన్నె బాక్స్లో ఉంచుకొని తర్వాత ఏంటంటే పెళ్ళైన వాళ్ళకి ఒక డ్రాప్స్ అంతే, ఒక డ్రాప్స్ చేసుకోవాలా. తర్వాత దాని మందలే వేరేగా ఉంటుంది.
ఓ, అదనమాట దీని ప్రాసెస్.
దీని పవర్ అంతే, పవర్
వింటున్నారు కదా ఫ్రెండ్, ఇది చిన్న పవర్ కాదు, ఇది మరీ పెళ్ళైన వాళ్ళైతే వాడాలా, పెళ్లి కాని పిల్లకాయలైతే వాడకూడదు చెప్తున్నాడు కదా ఆయన.
ఫుల్ పవర్ ఉంటుంది. పెళ్ళి కాని వాడకూడదు.
కానీ ఆయన చేత వినిపించాను, దీన్ని ఇలా చేయాలి. వస్తున్నా చూడండి, మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అదనమాట.
తాడు తీస్తే ఇలాగా ఈ పై బొస్సు తీసేస్తే
ఈ మాదిరి కూర్చుంటారా?
ఈ మార్కు వచ్చేస్తుంది. ఇలా తీసేయాలి పూర్తిగా, తెల్లగా వచ్చేస్తుంది.
అవునవునులే,
అప్పుడు ఇలాగా వేరు లోపల ఉన్న సైడ్ ఇలాగ వచ్చేస్తుంది. ఇట్లా అంటే తీగ్గా వస్తుంది దాంట్లో, ఇట్లా ఈ మూలికి వచ్చేది.
అవునులే
తర్వాత తీసుకోవాలి.
అప్పుడు దాన్ని మనం స్టార్ట్ చేయాలన్నమాట. ఇది పెద్దోళ్ళ కాలం నుంచి ఉంది. అయితే మన వాళ్ళు చాలామంది కామెంట్లు పెట్టారు నాకు, ఏంటంటే మగసిరి గడ్డ వీడియో తీయ అన్నారు.
పెద్దవాళ్ళు కాదు,
అందుకని నేను చెప్పి పలానా రోజు నేను తీస్తాను కనుక్కొని పెద్దోళ్ళని అడిగి అన్నాను. ఇదే ఫ్రెండ్స్ ఇతనే చెప్పింది మాకు. అది చూసారు కదా దాంట్లో. మీరైతే ఎవరంటే వాళ్ళు వాడబాకండి, ఏదన్నా అది మన పనికిరాని ఎవరైనా పిల్లకాయలు గిలకాయలు లేని వాళ్ళు అయితే వాడండి దీన్ని, ఎవరంటే ఎవరైతే వాడబాకండి అయితే.
ఎవరింటో వాళ్ళు ఆడకూడదు.
సో విన్నారు కదా, ఈయన పెద్ద ఆయన ఏది చెప్పాడు అదే పాటించండి ఫ్రెండ్స్ మీరైతే. ఫ్రెండ్స్, మా పెద్దోళ్ళు చెప్పింది విన్నారు కదా, ఇదే మగసిరి గడ్డ. ఇది ఓన్లీ మగవాళ్ళకైనా, ఇంకో గడ్డ కూడా ఉంది ఆడవాళ్ళకి అది. ఇదైతే ఓన్లీ మగవాళ్ళే వాడాలి, దీన్ని ఎవరంటే వాళ్ళు వాడబాకండి ఫ్రెండ్స్. దీన్ని పెళ్ళైన వాళ్ళే ఏదన్నా ట్రబుల్గా ఉండే వాళ్ళైతే వాడండి. కానీ దీని కానీ వాడనుకో మంచాలని బద్దలు బద్దలు విరిగిపోతాయి, దీని పవర్ అలా ఉంటుంది. మంచం ఖచ్చితంగా మగసిరి గడ్డ అంటే మంచాలు ఎరగాల్సిందే. చూసారు కదా నాకు మా పెద్దలు ఏం చెప్పారు. మీకు ఇంక నేను వీడియోలు కావాలంటే కామెంట్లు చేయండి, నేనైతే ఖచ్చితంగా వీడియోలు చేస్తాను. మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో ఉంటా. బాయ్.